నమస్తే అండి, Vsquare Best of Properties YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మీ ముందుకు Miyapur మెట్రో స్టేషన్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక మంచి ప్రీమియం హెచ్ఎండిఏ లేఅవుట్లో ready to move three B H K flats మనకు సేల్కి వచ్చాయండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ మనకు శిల్పా ఎవెన్యూ కాలనీ హైదర్ నగర్లో ఉంటుందండి. ఇది Miyapur సంగారెడ్డి నేషనల్ హైవే నుంచి ఎగ్జాక్ట్లీ మనకు వన్ కిలోమీటర్ మాత్రం ఉంటుంది అనమాట. సో ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మొత్తం మనకు two hundred and sixty seven square యార్డ్స్లో construction చేశారండి. డైమెన్షన్ వచ్చి సిక్స్టీ ఇంటూ ఫార్టీ ఉంటుంది అనమాట. G plus four building north ఫేసింగ్లో ఉంటుంది. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి కేవలం ఒక ఫ్లాట్ మాత్రం ఉంటుందండి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ అనమాట ఈచ్ ఫ్లోర్. దీని ముందు వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. అలానే ఒక మంచి స్పేషియస్ పార్క్ కూడా ఉందన్నమాట. సో వెంటిలేషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది ఇది మొత్తం మనకు రెడ్ బ్రిక్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి విత్ రివర్స్ అండ్. ఈ ప్రాపర్టీ నుంచి మనకు సైబర్ టవర్స్ హైటెక్ సిటీ కేవలం త్రీ కిలోమీటర్స్ మాత్రం ఉంటుంది. అలానే A M B mall, Nexus mall, IKEA కూడా మనకు త్రీ నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి కేవలం మనకు ఒక ఫ్లాట్ మాత్రమే మిగిలిందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉంటుంది అనమాట. ఈ ప్రాపర్టీ పైన మనకు బ్యాంక్ లోన్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. అమ్యూనిటీస్ వచ్చేసి మనకు twenty four into seven security ఉంటుంది, పవర్ బ్యాకప్ ఉంటుంది, అలానే మంజీరా వాటర్ కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. అలానే మా ఎఫర్ట్స్ అయితే మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. Thank you.